జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో నూట ఐదు నూట ఆరు శ్లోక నామార్థాలు. ఇవి రెండు కూడా రేవతి నక్షత్రానికి చెందినవి. ముందుగా నూట ఐదవ శ్లోక నామార్థాలు. యజ్ఞభృత్ యజ్ఞాలకు ఆధారమైనవాడు. యజ్ఞకృత్ యజ్ఞకర్తల రూపంలో యజ్ఞం చేయువాడు. యజ్ఞి యజ్ఞమే తానై ఉన్నవాడు. యజ్ఞభృక్ యజ్ఞాలను అనుభవించువాడు. యజ్ఞ సాధన యజ్ఞాల ద్వారా పొందబడేవాడు. యజ్ఞానంతకృత్ యజ్ఞాంతంలో యజ్ఞ ఫల ప్రదాత భగవంతుడు. యజ్ఞగుహ్యం జ్ఞానయజ్ఞమై ఉన్నవాడు భగవంతుడు. అన్నం అన్నస్వరూపుడు. అన్నదహ అన్నాన్ని భుజించువాడు. అన్న అంటే భుజించబడేది, అన్నదహ అంటే భుజించబడువాడు, రెండు పరమాత్మనే. ఇప్పుడు నూట అరవ శ్లోక నామార్థాలు. ఆత్మయోని అన్నిటికీ మూల కారణమై ఉన్నవాడు భగవంతుడు. స్వయం జాతః తనకు తానుగా జన్మించువాడు. వైఖానః తొలుచువాడు. వరాహావతారంలో భూమిని చాలా త్రవ్వి పాతాళంలో ఉన్న హిరణ్యాక్షుణ్ణి వధించాడు కాబట్టి అతడికి వైఖానుడు అని పేరు. సామగాయనః సామవేదాన్ని గానం చేయువాడు. దేవకీ నందనః దేవకీ పుత్రుడిగా శ్రీకృష్ణుడిగా జన్మించాడు. స్రష్ట సర్వ జగత్తును సృష్టించువాడు. క్షితీశః భూమికి ప్రభువు. పాపనాశనః పాపాలను నశింపజేయువాడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.